ఇక జగన్మోహన్ రెడ్డి గారిని ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు చూస్తుంటే నిజంగా భయాందోళన కూడా కలుగుతూ ఉంది, భయాందోళన కలుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు గతంలో జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే గాల్లోనే వస్తాడు, గాల్లోనే పోతాడు అన్నారు. ఆ రోజు చాలా బాధపడ్డాం మనం. 75 సంవత్సరాల వయసు కలిగినటువంటి వ్యక్తి మీరు చంద్రబాబు నాయుడు గారు, దాదాపు 3 సార్లు ముఖ్యమంత్రిగా చేస్తున్న వ్యక్తి మీరు, 45 ఏళ్ల రాజకీయ ఎక్స్పీరియన్స్ కలిగిన వ్యక్తి మీరు. ఇక రాజశేఖర్ రెడ్డి గారు అంటే జగన్ గారి తండ్రితో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి, జగన్ గారు కుమారుడిలాగా మీకు సమానం. అటువంటి వ్యక్తి పైన ఇటువంటి మాటలా మీరు మాట్లాడేది అని చెప్పి నాడు మనం అడిగాం. చంద్రబాబు నాయుడు గారు అంత ఆ రోజు దారుణంగా మాట్లాడారు, దాన్ని సమర్థించుకున్నారు కూడా. ఇక చంద్రబాబు నాయుడు గారు దాన్ని సమర్థింపు కొనసాగింపుగా అయ్యన్న పాత్రుడు గారు గెలిచాక, తెలుగుదేశం పార్టీ గెలిచాక ఒక వ్యక్తితో కూర్చొని ఉండగా ఆ వ్యక్తి ఆడు ఓడిపోయాడంటే చావలేదు అని చెప్పి మాట్లాడితే దాన్ని సమర్థిస్తూ అయ్యన్న పాత్రుడు గారు అవును చావలేదు అంటే జగన్ గారిని చచ్చిపోవాలని కోరుకున్నాడు అయ్యన్న పాత్రుడు గారు. అబ్బా, ఆ మాట అనేలేక చంద్రబాబు నాయుడు గారికి వినసొంపుగా అనిపించిందో వెంటనే దిశపోయి స్పీకర్ చైర్లో కూర్చోబెట్టాడు. ఆ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు గారు జగన్ గారి మీద అంత విషం కక్కుతా అంత ద్వేషంతో ఉంటే అసెంబ్లీకి వెళ్ళి ఏం గౌరవం అవుతుంది మనకి? మన మాట చెల్లుబాటు అయిద్దా? మనల్ మీద అంత అహంకారంతో ప్రదర్శించే వ్యక్తి, మనల్ని చచ్చిపోవాలని కోరుకునే వ్యక్తి దగ్గర పోయి మనం న్యాయం అడిగితే ఎట్లా ఉంటుందని చెప్పి జగన్ గారు అసెంబ్లీ సమావేశాలు పోయినా కూడా సమయభావన కూడా ఇవ్వరు మనకని చెప్పి ఆగిపోయాడు. ఆ తర్వాత ఈ మధ్య రీసెంట్గా కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్గా ఒక అతనికి ఇచ్చారు. గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి జగన్ గారి పైన విపరీతమైన దుష్ప్రచారం చేస్తున్న వ్యక్తి. ఆ వ్యక్తి వయసు దాదాపు చంద్రబాబు నాయుడు గారు, అయ్యన్న పాత్రుడు గారు లాగే ఆ వ్యక్తి గారి వయసు కూడా. ఆ వ్యక్తి లైవ్ డిబేట్లో కూర్చొని జగన్ గారిని ఉద్దేశిస్తూ ఇంత దారుణమైన మాటలు మాట్లాడాడంటే ఇక తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంతకంటే దిగజారుతారా అనిపించేలాగా. దాన్ని ఆ ఏబిఎన్ డిబేట్లో కూర్చున్న ఋషి, ఆయన ఎన్టీవీలో ఉన్నప్పుడు బాగానే పనిచేశాడు. మరి ఏబిఎన్లోకి వెళ్ళేమో సకలం అంతా ఆ దరిద్రం అంటుకుంటున్నట్టుంది వాళ్ళకి. ఆ ఋషి కూడా దాన్ని సమర్థించినట్టు మాట్లాడాడు. ఏమనుకోవాలి? ఇటువంటి వాళ్ళపైన చర్యలు ఉండవు, ఇటువంటి వాళ్ళకి గిఫ్ట్లు. ఇంకా జగన్ గారిని మీరు ఎన్ని తిడితే తిట్టండి, నేను గిఫ్ట్ ఇస్తాను. జగన్ గారిని మీరు చావు కోరుకోండి, నేను మంచి మంచి పదవులు ఇస్తాను. ఇటువంటి ఒక వ్యక్తి చావు కోరుకునేంత హీనులా మీరు? ఒకసారి అడుసుమిల్లి శ్రీనివాసరావు అనుకుంటా, ఆయన మాటలు వినండి.
ఇప్పుడు ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ లో ఒక ఎన్కౌంటర్ జరిగింది మా దగ్గర. హిడ్మా అని ఆయన, అది గెరిల్లా వార్ఫేర్ ఆ మావోయిస్టుల అతను చనిపోయాడు హిడ్మా. అతను ఎందుకు రాజ్యం అతన్ని నిషేధించిందండి? అతను ఎందుకు ఎన్కౌంటర్ చేశారండి? అతను ఈ దేశ రాజ్యాంగాన్ని ధిక్కరించాడు, స్టేట్ ని వ్యతిరేకించాడు, ప్రజాస్వామ్యాన్ని
అవును, అలా ల్యాండ్ ఆఫ్ లా ఆఫ్ ల్యాండ్ ధిక్కరించాడు.
పరిహాస ప్రజాస్వామ్యాన్ని పరిహాసించి తుపాకీ ద్వారా రాజ్యం అన్నాడు. అతను ఒక దారిలో ఈ ప్రజాస్వామ్యాన్ని పరిహాసించాడు, ఈ రాజ్యం తాలూకు అన్ని నిబంధనల్ని అతిక్రమించాడు. At the same time Jaganmohan Reddy కూడా చేసింది ఏంటి?
ఓకే,
మరి అతను చేసిన శిక్ష అతనికి వేయరా? అతనికంటే అతను ఏ రకంగా గొప్పవాడు?
అంటే ఏంటి ఎన్కౌంటర్ చేయాలనా ఏంటి?
దీనికి సమాధానం, ఈ వ్యవస్థని సమాధానం చెప్పాలండి.
కాదు కాదు, ఆ శిక్ష అంటే కాదు, అతను చనిపోయాడు ఎదురుకాల్పుల్లో, జైలుకి పంపించాలనా లేకపోతే ఏంటి మీ ఉద్దేశం? నాకు అర్థం కాల.
ఇప్పుడు అదుపులో అమిరితే అదుపులో తీసుకోవాలండి. ఎదురు తిరిగితే ఏం చేశారు?
కాల్చిపడేశారు.
అంతే.
అంటే ఇక్కడ అర్థమవుతుంది అతని అహంకారం ఎంతలా ఉందంటే, ఈ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయకూడదు, ఈ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తే కాల్చిపడేయండి. నిజంగా ఇంత అహంకారంతో కొట్టుకుంటున్నారా అధికారంలోకి వచ్చాక? ఈ రకంగానా? దాన్ని చంద్రబాబు నాయుడు గారు కొనసాగింపుగా మీరు ఇట్లాగే ఉండండి అని చెప్తారా? ఇంత దారుణమా? ఏబిఎన్ డిబేట్లో కూర్చొని అది అతనికి కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ పదవి ఈ మధ్య ఇచ్చారనుకుంటా. ఎటు తీసుకుపోతున్నారు రాష్ట్రాన్ని మీరు? ప్రతిపక్షం తరపున వాయిస్ ఉండకూడదు, ప్రజల తరపున మాట్లాడే వ్యక్తి ఉండకూడదు, మీకు అడ్డు అనేది ఎవరైనా వస్తే మీరు ఇలాగే ప్రవర్తించుకుంటూ ఇంత అహంకారం. ఆయన వయసు ఎంత ఉంటుందండి? అయ్యన్న పాత్రుడు గారి వయసు ఎంత ఉంటుందండి? చంద్రబాబు నాయుడు గారి వయసు ఎంత ఉంటుందండి? కొడుకు సమానుడైన వయసు వాళ్ళని అట్లా మాట్లాడవచ్చా అండి? ఇంత దురహంకారంతో వీళ్ళు మాట్లాడుతున్నారంటే ప్రజలు ఇలాంటివి గమనిస్తూ ఉన్నారు. ప్రజలు అవకాశం ఇచ్చింది మీరు అవతలోళ్ళని చావు కోరుకోవడానికి, అవతలోళ్ళని ఇంకోలాగా ఇబ్బంది పెట్టడానికి కాదు. మీరు చేసే మంచి పనులు ఏమన్నా ఉంటే ప్రజలు చెప్పండి. మీరు చేసే మంచి ఉంటే 10 మందికి అర్థమైతే చెప్పండి. అంతేగాని ప్రతిపక్షం తరపున, ప్రజల తరపున మాట్లాడే వాళ్ళని ఇట్లాంటి మాటలు మాట్లాడి ఏం సాధిస్తారు? ప్రజలు మిమ్మల్ని చేదరించుకునే టైం దగ్గరకు వచ్చింది. ఇప్పటికే చాలామంది అసహించుకుంటున్నారు మిమ్మల్ని మేము గెలిపించింది అని. ఆ అసహించుకునే దగ్గర నుంచి ఇంకా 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 ఇంతకు మించి దిగజారిపోతున్నారు మీరు. ఇంతకు మించి ఏడుపు, కడుపుబ్బరం ఎంత ఆయన మీద అంత అవసరమా?
ఇదే మిమ్మల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు ఎవరైనా అంటే భూమండలం బద్దలైపోయేలాగా రోజుకి 50 డిబేట్లు పెట్టేవాళ్ళు. మీకున్న అర డజన్ పైగా మీడియా ఛానల్లో, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో విచ్చలవిడిగా డిబేట్లు పెట్టేవాళ్ళు. అనకపోయినా అన్నట్టుగా చూపించి విపరీతమైన దుష్ప్రచారం చేసేవాళ్ళు. ఇంత దారుణమైన విషయాన్ని కూడా నిజంగా విషవృక్షాలు మీరు. సమాజాన్ని పూర్తిగా మిమ్మల్ని ఎదిరించే వాళ్ళు ఉంటే ఇట్లాగే చేస్తాం మేము అని బెదిరించే ధోరణికి వెళ్ళిపోయారు మీరు. మిమ్మల్ని క్వశ్చన్ చేయకూడదు అనే ఆలోచనతో మీరు వెళ్ళిపోతున్నారు. ఇంత దారుణమైన సిచ్యువేషన్ కూడా ప్రభుత్వం తరపున చంద్రబాబు నాయుడు గారు మీరు అలాంటి వాళ్ళతోటి మీరు అట్లాంటి మాటలు నేర్చుకొని ఏం సందేశం ఇస్తున్నారు ప్రజలకి? ప్రజలకి ఏం సందేశం ఇస్తున్నారు ఈరోజు? ఈరోజు నిజంగా ప్రజలకి మంచి చేయకపోగా ఇటువంటి మాటలు మాట్లాడిస్తూ మీ పైశాచిక ఆనందాన్ని మీరు ఇంకా ఆనందంగా నవ్వుతా ఆనందంగా సంతోషంగా ఉండి స్వేచ్ఛ ఇచ్చాను, స్వేచ్ఛ ఇచ్చాను, సంతోషం ఇచ్చాను అని చెప్పి మాట్లాడతారా మీరు? పబ్లిక్ స్పీచ్ల్లో మంచి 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 అని చెప్పి ఎక్కడలేని అబద్ధాలన్నీ నిజాల్లో సృష్టించే ప్రయత్నం చేస్తారు. ఇటువంటి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటారు బ్యాక్ ఎండ్లో నుంచి. ఇది ప్రజలు గమనించట్లేదు అనుకోవద్దు, ప్రజలు బాగా గమనిస్తూ ఉన్నారు.